ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతి, స్తోత్రాలు నాయన. గడిచిన కాలమంతయునైనా మీ ప్రేమ చేత, మీ కృప చేత మమ్మల్ని కాపాడొచ్చు నడిపిస్తున్నటువంటి విధానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. మరొక దినానైనా మీ బిడ్డలమైన మేము ఈ రీతిగా కూడుకున్న తండ్రి మిమ్మల్ని స్తుతించు భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేసుకుంటూ యేసుక్రీస్తుల వారి నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్. నేనెందుకని నీ సొత్తు హర్షించిన నా హృదయ సీమ, నేనెందుకని నీ సొత్తుగా మారితిని? యేసయ్యా, నీ రక్తముచే కడుగబడినందున నీ పరిచర్యను తుదముట్టించుటేనా నియమమాయెను. నీ సన్నిధిలో నే పొందుకోరి నీ స్నేహితుడానైతిని. నీ పరిచర్యను తుదముట్టించుటేనా నియమమాయెనే. నీ సన్నిధిలో నే పొందుకోరి నీ స్నేహితుడానైతిని. ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును? ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును? నేనెందుకని నీ సొత్తుగా మారితిని? నీ శ్రమలలో పాలొందుటైనా దర్శనమాయెనే.
నా తనువందున శ్రమలు సహించి నీ వారసుడానైతిని. నీ శ్రమలలో పాలొందుటయేనా దర్శనమాయెనే. నా తనువందున శ్రమలు సహించి నీ వారసుడానైతిని. ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. నేనెందుకని నీ సొత్తుగా మారితిని. నీలో నేనుండుటే, నాలో నీ ఉండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతో నే పరిపూర్ణత చెందినా. నీలో నేనుండుటే, నాలో నీ ఉండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతో నే పరిపూర్ణత చెందేదా. ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరిందును, ఏమని వివరిందును. ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరిందును, ఏమని వివరింతును. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివి. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివి.
నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివి. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివి. లోకము నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివి. లోకము నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివి. నా బంధువు నీవే, నా మిత్రుడు నీవే, నా బంధు మిత్రుడు నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రుడు నీవే, నా బంధు మిత్రుడు నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివి. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివి. వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను చుట్టినా, వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడవనంటివి. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివి. నేను నిన్ను నమ్ముకుంటిని, నీవు నన్ను విడవనంటివి. నేను నిన్ను నమ్ముకుంటిని, నీవు నన్ను విడవనంటివి. నా తోడయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. నా తోడయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడవనంటివి. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడవనంటివి.
నీవు లేకుండా
నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. జాలి లేనిదే ఈ మాయలోకము, కలత చెందేను నా దీన హృదయము. జాలి లేనిదే ఈ మాయలోకము, కలత చెందేను నా దీన హృదయము. నన్ను కాపాడుటకు నాదరి నిలచితివా, హస్తము చాపితివా, నన్ను బలపరచితివా. నన్ను కాపాడుటకు నాదరి నిలచితివా, హస్తము చాపితివా, నన్ను బలపరచితివా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నన్ను ప్రేమించేవారు ఎందరు ఉన్నను, అంతము వరకు నాతో ఉండరు. నన్ను ప్రేమించేవారు ఎందరు ఉన్నను, అంతము వరకు నాతో ఉండరు. నాలో ఉన్నవాడా, నాతో ఉన్నవాడా, నా ఊపిరి నీవే యేసయ్యా. నాలో ఉన్నవాడా, నాతో ఉన్నవాడా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నువ్వు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. కన్నులు మూసినా, కన్నులు తెరచినా, నా చూపులలో నీ రూపమే. కన్నులు మూసినా, కన్నులు తెరచినా, నా చూపులలో నీ రూపమే. కనికరించితివా, కరుణామయుడా, కృప చూపించితివా నాకు చాలిన దేవుడా. కనికరించితివా కరుణామయుడా, కృప చూపించితివా నాకు చాలిన దేవుడా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను సృజించినటువంటి గొప్ప దేవ, పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఆకాశ మహాకాశాలను సృజించినటువంటి గొప్ప దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అవును తండ్రి, మిమ్మల్ని నైనా నిత్యము స్తుతించడానికి, మహిమపరచడానికి నైనా ప్రభు మాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలను తెలియజేసుకుంటున్నాం ప్రభు. అవును ప్రభు, పాపం అనే ఊబిలోనైనా చిక్కుకొని పడి ఉన్నటువంటి మమ్ములనైనా ప్రభు లేవనెత్తినైనా ప్రభు ఇంకా మాకు ఆయుష్కాలాన్ని అనుగ్రహించి, ఇంకా ఆరోగ్యాన్ని అనుగ్రహించి నైనా ప్రభు మాకు చక్కగానైనా ప్రభు మమ్మల్ని నడిపిస్తున్నారు తండ్రి. అందును బట్టి కూడా మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలను తెలియజేసుకుంటున్నాం ప్రభు. మరి ఈ రోజు ఎంతో మందినైనా ప్రభు మీ రక్షణ లేకనైనా ప్రభు బాధపడుతున్నారు తండ్రి. మిమ్మల్ని గూర్చిన వార్త నాన్న వారికి తెలియకనైనా ప్రభు లోకంలో కలిసిపోతున్నారు తండ్రి. నేను వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా ప్రభు. ఎంతో మందినైనా ప్రభు నరకానికి జారిపోతున్నారు తండ్రి. నేను వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని నైనా ప్రభు రక్షణ సువార్త మార్గము తండ్రి నేను వారి దరికి చేరులాగును తండ్రి మీరు సహాయం అనుగ్రహించండి, కృప చూపించమని నేను ప్రార్థిస్తున్నాను నైనా ప్రభు. ఎవరికైతే మీ మాటలు తెలియదు నైనా ప్రభు, ఎవరికైతే నైనా ప్రభు మిమ్మల్ని గూర్చి సువార్త తెలియదు నైనా ప్రభు, వారందరి దగ్గరికి కూడా నైనా ప్రభు మీ మాటలు చేరువయ్యేలాగున సహాయం చేయండి నైనా ప్రభు. ఏ ఒక్కరు నశించిపోకుండా నైనా ప్రభు అందరూ నైనా ప్రభు పరలోక రాజ్యం చేరుకునేలాగున నైనా ప్రభు సహాయం చేస్తారని మేము ప్రార్థిస్తున్నాం నైనా ప్రభు. అలాగే నైనా మేము ప్రతి ఆదివారం కూడా మీ మాటలు వింటున్నాం తండ్రి. మీ మాటలు నైనా ప్రభు వినినైనా ప్రభు వాటిని విడిచిపెట్టు వారంగా మేము ఉండకుండా నైనా ప్రభు వాటిని అనుసరించి నడుచుకునే బిడ్డలుగానైనా ప్రభు మాకు సహాయం అనుగ్రహించండి, కృప చూపించండి నైనా ప్రభు. నైనా మీ మాటలను అనుసరించి మేము నడుచుకుని పోచుండగా నైనా ప్రభు ఎన్నో తలంపులనైనా ప్రభు, అపవాదినైనా ప్రభు ఎన్నో రకాలుగానైనా ప్రభు మమ్మల్ని పాడు చేస్తున్నాడు నైనా ప్రభు. చెడు ఆలోచనలతోనైనా ప్రభు, చెడు క్రియలతోనైనా ప్రభు వాక్యం అనుసరించి నడవలేకపోతున్నాం తండ్రి నేను. మరి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నైనా ప్రభు. విన్న వాక్యాన్ని మా హృదయాలలో భద్రపరుచుకుని నైనా ప్రభు వాటిని అనుసరించి నడుచుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి. అపవాది వేసేనైనా ప్రభు యొక్క తంత్రాలను ఎదిరించడానికి నైనా ప్రభు కావలసినటువంటి శక్తిని, సామర్థ్యాన్ని మాకు దయచేయమని మేము ప్రార్థిస్తున్నాం నైనా ప్రభు. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాల చుట్టూనైనా ప్రభు మీ కంచె వేసి కాపాడమని నేను ప్రార్థిస్తున్నాను. ఎన్నో కుటుంబాలనైనా ప్రభు ఎన్నో కష్టాలతోనైనా ప్రభు ఎన్నో ఇబ్బందులతోనైనా ప్రభు బాధపడుతున్నారు నైనా. వారందరినీ కూడా నైనా ప్రభు మీరు ముట్టమని నేను ప్రార్థిస్తున్నాను. వారందరినీ కూడా స్వస్థపరచమని నేను ప్రార్థిస్తున్నాను నైనా ప్రభు. మీకు మహిమకరంగా జీవించే కుటుంబాలుగా తండ్రి నైనా ప్రభు మార్చమని నేను ప్రార్థిస్తున్నాను నైనా ప్రభు. కృప చూపించండి నైనా, సహాయం చేయండి నైనా ప్రభు. ఎంతో మంది పిల్లలునైనా ప్రభు మీ మాటలు లేకనైనా ప్రభు, ప్రార్థన లేకనైనా ప్రభు ఎంతో మంది లోకానుసారంగా ఎదుగుతూనైనా ప్రభు లోకంలో చెడ్డవారిగా మిగిలిపోతున్నారు నైనా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా ప్రభు. చిన్ననాటి నుంచేనైనా ప్రభు, బాల్య వయస్సు నుంచేనైనా మీ మాటలతో ఎదిగినైనా ప్రభు పెద్దవారైన తర్వాత మిమ్మల్ని మహిమపరచులాగా, మిమ్మల్ని ఘనపరచులాగా మీ కొరకు సేవలో ఫలించే బిడ్డలుగా నైనా ప్రభు వారికి సహాయం అనుగ్రహించమని నేను ప్రార్థిస్తున్నాను నాయన ప్రభు. కృప చూపించండి నైనా ప్రభు. అలాగే లైవ్ లో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి నైనా. వారి కుటుంబాలను మీ చేతులకు అప్పగిస్తున్నాను నైనా ప్రభు. నైనా సమస్త నువ్వు కూడా మీరు ఎరిగినటువంటి దేవుడు నైనా ప్రభు. ఎవరు ఎలాంటి ప్రాబ్లమ్స్ బాధపడుతున్నారో మాకు తెలియదు, మీకు సమస్తము తెలుసు నైనా ప్రభు. నైనా వాటి నుంచి మీరు విడుదల దయచేసి నైనా ప్రభు, నైనా మీకు మహిమకరంగా నేను జీవించడానికి మీరు సహాయం అనుగ్రహిస్తారని నేను ప్రార్థిస్తున్నాను. కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నేను మీ చిత్తమైతే నైనా మరొక దినాన ఈ రీతిగా కూడుకున్న తండ్రి నేను మిమ్మల్ని పాటల ద్వారా మహిమపరచడానికి నైనా ప్రభు మాకు సహాయం అనుగ్రహిస్తారని మేము ప్రార్థిస్తూ యేసుక్రీస్తుల వారి నామములో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.